నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. బిన్ లాడెన్ ఏకంగా పెంటగాన్పై దాడికి దిగితే తెల్ల మొహం వేసింది. అమెరికాను ఇస్లామిక్ ఉగ్రవాదం వదలలేదు. మరోవైపు చైనా కూడా వెంటాడుతూనే ఉంది. ఇంతకు అమెరికా భయాలకు కారణమేంటి? ప్రతిరోజు $500 చెల్లిస్తూ చైనా కీలక రహస్యాలను తెలుసుకుంటోంది. తస్మాత్ జాగ్రత్త, అది అమెరికా అయినా ఆఫ్ఘనిస్తాన్ అయినా. శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందని సామెత. నీతులు చెప్పేటోడు గోతిలో పడిన సందర్భంలో దీన్ని వాడుతూ ఉంటారు. భద్రత, రక్షణ, నిఘా, గూఢచర్యం గురించి అస్తమానం ప్రపంచ దేశాలకు ప్రామాణిక సూత్రాలు చెప్పే అగ్రరాజ్యం బిన్ లాడెన్ ఏకంగా పెంటగాన్పై దాడికి దిగితే తెల్లమొహం వేసింది. దశాబ్ద కాలంగా చైనాతో వాణిజ్య యుద్ధం చేస్తున్న అమెరికా చివరకు తమ దేశ పౌరుడే డ్రాగన్ దేశానికి గూఢచారిగా పనిచేస్తున్నాడని తెలుసుకుని బిక్కమొహం వేసింది. తన యుద్ధ నౌకల గుట్టు ప్రత్యర్థి చేతికి చిక్కడంతో పిచ్చి చూపులు చూస్తున్నది. బలగాల మోహరింపుల తాలూకు మర్మం బీజింగ్ చేరడంతో జవసత్వాలు దిగి కూర్చున్నది. పడుపు వృత్తి ఎంత ప్రాచీనమైందో పగవాడి రహస్యాలు తెలుసుకునే గూఢచర్యం కూడా అంతే పురాతనమైంది. మనుషులు, వ్యవస్థలు రహస్యంగా దాచే ప్రతి విషయం బహిరంగం కావడానికి అనేక మార్గాలుంటాయని చెప్పడానికే ఈ పరిశీలన మీతో పంచుకుంటున్నాను. ఇది చరిత్రకారులు చెప్పిన మాట. యుద్ధ విద్యలో, గూఢచర్యంలో, నిఘా నైపుణ్యంలో చైనా రాటుదేలింది. సుంజు వంటి యుద్ధ నిపుణుడు పుట్టింది చైనాలోనే. మంగోలాయిడ్ కవలికలు, కనుబొమ్మలు రహస్యాన్ని ఇట్టే దాచేస్తాయి. అందుకే ద్రోహ విద్యలో చైనాను మించిన దేశం ప్రపంచంలో లేదు. 2001లో అల్ఖైదా ట్విన్ టవర్స్ సహా అమెరికా రక్షణ స్థావరం పంచభుజిపై వైమానిక దాడి చేసిన 25 ఏళ్ల తర్వాత అగ్రరాజ్య నావికాదళ అధికారి చైనా కోసం గూఢచర్యం చేసినట్టు ఆలస్యంగా గుర్తించింది అమెరికా. కేవలం $12,000 నేవీ రహస్యాలను వైరి దేశానికి అమ్మినట్టు తెలియడంతో కంగు తినింది. ఆగ మేఘాల మీద అరెస్టు చేసి శిక్ష ఖరారు చేసి జైలుకు పంపింది. అమెరికా అతి విశ్వాసం, అహంకారం, ఆధిపత్య ధోరణి ఆ దేశానికి చేటు చేస్తోందనడానికి తాజా గూఢచర్య ఉదాహరణ చాలని చెప్పాలి. అమెరికాకు అర్థం కావడం లేదు కానీ గడిచిన 25 ఏళ్లుగా అంతర్జాతీయ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలన్నీ అగ్రరాజ్యాన్ని లక్ష్యంగా చేసుకుని రకరకాల ప్రణాళికలు రచిస్తా ఉన్నాయి. కొన్ని సఫలమైతే మరికొన్ని విఫలమవుతున్నాయి. 2001 సెప్టెంబర్లో పెంటగాన్పై దాడి చేసి శ్వేతసౌధం మస్తిష్కంపై కోలుకోలేని దెబ్బతీసింది. ఆ తర్వాత ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, సిరియాపై దాడి చేసింది. ఇజ్రాయెల్ను ఉసిగొల్పింది. అయినా సరే అమెరికాను ఇస్లామిక్ ఉగ్రవాదం వదలలేదు. మరోవైపు చైనా కూడా వెంటాడుతూనే ఉంది. చైనాలో గూఢచర్యం చేసేందుకు అమెరికా అనేక ప్రయత్నాలు చేసింది. పెంటగాన్ ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. చివరికి చైనా పౌరులనే గూఢచారులుగా మలుచుకున్న ఫలితం కనిపించలేదు. CIA గూఢచారులుగా పనిచేసిన ప్రతి ఒక్కరిని చైనా గుర్తించి మూడో కంటికి తెలియకుండా మట్టుబెట్టింది. సుమారు 7 చైనా పౌరులు CIA వేగులుగా పనిచేస్తూ డ్రాగన్ కంటికి దొరికిపోయారు. కనీసం శవాలు కూడా వారి ఇళ్లకు చేరలేదు. మరో 4 అమెరికా పౌరులు చైనాలో ఆ దేశ గూఢచార విభాగానికి దొరికిపోయి నేటికి కనిపించకుండా పోయారు.
గడిచిన దశాబ్ద కాలంగా బీజింగ్లో అమెరికా చేస్తున్న ప్రతి గూఢచర్య ప్రణాళికను చైనా పసిగడుతున్నది. దీనికి విరుగుడు మంత్రం కనిపెట్టే దశలో అమెరికా నావికాదళ అధికారిని తన వేగుగా మార్చుకున్నది. గూఢచర్యం వల్ల ప్రతి రహస్యం శత్రువు చేతికి చిక్కుతుందా అనే అనుమానం రావచ్చు. పైగా నిరుద్యోగులు అందించే సమాచారం వల్ల నష్టం తీవ్రంగా ఉంటుందా అని కూడా అనిపించవచ్చు. నిజమే, రక్షణ, భద్రత, నిఘా, గూఢచర్య వ్యవస్థల రహస్యాలు అందరికీ పూర్తిగా తెలియదు. ప్రధాని, రాష్ట్రపతి, ఆ తర్వాత రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ వంటి సంస్థలకు కొంతమేర తెలిసే అవకాశం ఉంటుంది. నిజానికి త్రివిధ దళాధిపతులు కూడా అన్నీ తెలియవు. ఆయా విభాగాలకు సంబంధించిన నిఘా వ్యవస్థలు అందించిన సమాచారం మాత్రమే వారికి తెలిసే వీలు ఉంటుంది. మహాదళపతికి తెలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొంతమేర పరిమిత సమాచారం మాత్రమే ఆయా విభాగాల అధిపతులకు ఉంటుంది. సంపూర్ణం, సమగ్రమైన రహస్యం ఎవ్వరికీ తెలియదు. ప్రధానికి, త్రివిధ దళాల అధిపతిగా వ్యవహరించే రాష్ట్రపతికి తెలిసే వీలుంటుంది. దేశాలు గూఢచర్యం చేస్తున్నప్పుడు కేవలం కొన్ని అసెట్స్ను మాత్రమే నమ్ముకోవు. అనేక స్థాయిల్లో, భిన్న రంగాల్లో, దళాల్లో పనిచేసే అనేక మందిని తమ వేగులుగా మార్చుకుంటాయి. మొత్తం సమాచారాన్ని క్రోడీకరిస్తాయి. క్రాస్ చెక్ చేసుకోవడం కోసం భిన్న స్థాయిల అధికారులు, ఉద్యోగుల నుంచి వచ్చిన సమాచారాన్ని సరిపోల్చుకుంటాయి. అలా క్రాస్ చెక్ చేసుకోవడం కోసం కొంతమందిని పోగు చేస్తూ ఉంటాయి. అంతేకాదు, ప్రత్యర్థుల దృష్టి మళ్లించేందుకు సాధారణ ఉద్యోగులను వేగులుగా మలుచుకున్న దాఖలాలు కూడా ప్రపంచ చరిత్రలో అనేకంగా ఉన్నాయి. కీలక కేంద్రంపై అనుమానం రాకుండా ఉండేందుకు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడడం సహజం. భారత రక్షణ పరిశోధన రంగ రహస్యాలు తెలుసుకోవడానికి చైనా గూఢచారులు ఆఫ్ఘనిస్తాన్లో తిష్ట వేసిన రహస్యం ఈ మధ్య కాలంలోనే బయటపడింది. బంగ్లాదేశ్లో మకాం వేసిన అమెరికా వేగులు భారత గుట్టు తెలుసుకుంటున్నారని షేక్ హసీనా పదవీచ్యుత సమయంలో తెలిసింది. నేపాల్లో మారువేషంలో దాక్కున్న పాక్ గూఢచారులు తైవాన్లోని బీజింగ్ వేగుల గురించి భారత గూఢచార సంస్థ రా ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తుంది. ప్రపంచంలో గూఢచార దిగ్గజంగా పేరున్న మొసాదులో కూడా ఇరాన్ ఏజెంట్లు, హమాస్ మనుషులు ఉంటారని ఇజ్రాయెల్ తెగ అనుమానిస్తుంది. ఇలాంటి స్థితే ప్రస్తుతం అమెరికాకు వచ్చింది. రక్షణ వ్యూహాలు సంక్లిష్టంగా మారినప్పుడల్లా రహస్యాలు తెలుసుకునే శత్రువుల కేంద్రీకరణ పెరుగుతుంది. ఇంతకు అమెరికా భయాలకు కారణమేంటి? అగ్రరాజ్య బలహీనతలు తెలిసినందుకేనా? ప్యాట్రిక్ వి అనే నేవీ ఉద్యోగి అత్యంత కీలక సమాచారాన్ని చైనాకు అందించాడని అమెరికా విచారణ బృందాలు నిర్ధారించాయి. ముఖ్యంగా వ్యూహాత్మక ప్రాంతాల్లో, ప్రాదేశిక జిల్లాల్లో మోహరిస్తున్న యుద్ధ నౌకల వివరాలతో పాటు బలహీనతల గురించి బీజింగ్కు చేరవేశాడనేది ప్రధాన అభియోగం. అమెరికా యుద్ధ నౌకల వివరాలు చైనాకు ఎందుకు అనే అనుమానం రావచ్చు. దక్షిణ చైనా సముద్రంలో చైనా ఆధిపత్యాన్ని అమెరికా సహా అనేక ఆసియా దేశాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. చైనాను కట్టడి చేసే ఉద్దేశంతో అమెరికా తన యుద్ధ నౌకలను దక్షిణ చైనా సముద్రంలో మోహరిస్తుంటది. భవిష్యత్ వ్యూహాత్మక అవసరాల రీత్యా అమెరికా యుద్ధ నౌకల రహస్యాలను తెలుసుకోవాలనే ప్రయత్నం చైనా చాలా కాలం నుంచి చేస్తున్నది. స్పాట్లీ, పారసెల్ దీవుల్లో China, America, Vietnam, Brunei, Malaysia వంటి దేశాలు పరస్పరం యుద్ధ నౌకలను మోహరించడం, యుద్ధ నౌకలు ఢీకొంటున్న నేపథ్యంలో చైనా ఏజెంట్ను అమెరికా అరెస్ట్ చేసింది.
గత జూలైలో క్వాడ్ దేశాలు సైతం దక్షిణ చైనా సముద్రంలో చైనా ఆధిపత్యంపై ఆందోళన వ్యక్తం చేశాయి. గత ఏడాది నుంచి దక్షిణ చైనా సముద్రంలో ఉద్రిక్తతలు కొనసాగుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా యుద్ధ నౌకల గుట్టును తెలుసుకునేందుకు చైనా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అమెరికాకు చెక్ పెట్టేందుకు గతేడాది ఏప్రిల్ నుంచి చైనా కంబాట్ పాట్రోలింగ్ తీవ్రం చేసింది. గతేడాది జూలైలో ఫిలిప్పీన్స్ నేవీ సిబ్బందిపై చైనా బలగాలు దాడి చేశాయి. దీంతో చైనా అమెరికా మధ్య ఉద్రిక్తతలు పెరిగినాయి. దక్షిణ చైనా సముద్రంలో మోహరించే యుద్ధ నౌకల వివరాలు, వాటి సిబ్బంది బలాబలాలు, బలహీనతలను అమెరికా నేవీ ఉద్యోగి చైనాకు అందజేస్తున్నారు. ప్రతిరోజు $500 చెల్లిస్తూ చైనా కీలక రహస్యాలను తెలుసుకుంటోంది. అమెరికా యుద్ధ నౌకలను ఎదుర్కొనే రీతిలో చైనా తన సాగర యుద్ధ వ్యూహాన్ని రూపొందిస్తోంది. గత కొంతకాలంగా చైనా వ్యూహం ఎత్తుగడలపై దృష్టి సారించిన అమెరికా ఎట్టకేలకు చైనాకు ఏజెంట్గా పనిచేస్తున్న తమ దేశ నేవీ ఉద్యోగిని బంధించింది. తస్మాత్ జాగ్రత్త. అది అమెరికా అయినా ఆఫ్ఘనిస్తాన్ అయినా, మీరైనా నేనైనా. జై హింద్ మేరా భారత్ మహాన్. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ 2 సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చ పడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. రిఫ్లెక్షన్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.